V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మీరు రైతు బంధు వేయక ఇలా చాలా బాధలో ఉన్నారు. కనీసం పెట్టుబడి పైసలన్నీ వస్తుండే. మీరు ఆ రైతు బంధు ఇవ్వకపోతిరి, ఇటు పంటల బీమా చేయకపోతిరి, అన్ని రకాలుగా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా మీరు ఇంకో విషయం కూడా గమనిస్తే రైతు బీమా, కేసిఆర్ గారు రైతులకు ఇచ్చిన రైతు బీమా డబ్బులు కూడా ఈ ప్రభుత్వంలో ఆలస్యం అవుతా ఉన్నాయి. కొంతమంది రైతులు చనిపోయి దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు అయినా ఇంతవరకు రైతు బీమా పైసలు వస్తలేవు. కేసిఆర్ గారు ఉండగా రైతు బీమా పైసలు వారం లోపల ఇంట్లో నుంచి కాలు బయట పెట్టే లోపు ఐదు లక్షల రూపాయలు పాపం ఆ కుటుంబాలకు అందుతుండే. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు బీమా డబ్బులు దాదాపు మూడు నెలల నుంచి కూడా రైతులకు రావడం లేదు. చాలామంది చనిపోయినటువంటి రైతులు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రీమియం ప్రభుత్వం కట్టలేదా? రైతు బీమా నిలిపివేసిండ్రా? ఎందుకు ఈ పథకాన్ని మీరు పట్టించుకోవడం లేదు? ఇది మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని మీరు ఆపుతున్నారా? తక్షణమే దీన్ని రివ్యూ చేసి చనిపోయిన రైతులకు రైతు బీమా నిధులు విడుదల చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకోటి, కేసిఆర్ గారు ఉండగా అనేక విత్తనాలు సబ్సిడీతో ఇచ్చేవాళ్ళు. మేము గతంలో కందులు కానీ, పెసర్లు కానీ, వరి కానీ, పల్లి కానీ ఇలా అనేక పంటలను విత్తనాలు సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ వానకాలం వస్తూ ఉంది. వానకాలానికి సంబంధించి పచ్చిరొట్టె విత్తనాలు సబ్సిడీ మీద అందుబాటులో పెట్టండి. అదేవిధంగా వానకాలం వేసే పంటలకు కూడా సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు ఉచితంగా విత్తనాలు కూడా అందించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా వచ్చే వానకాలానికి ఉచితంగా విత్తనాలు కూడా వాళ్ళు ఏ పంట పెట్టుకుంటామంటే ఆ పంటకు విత్తనాలు కూడా అందించాలని కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ముందు చూపు లేక పచ్చిరొట్టె విత్తనాలు కూడా పోయినసారి టైం మీద అందలే. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి పచ్చిరొట్టె విత్తనాలను కూడా సకాలంలో అన్ని మండలాల్లో అందుబాటులో పెట్టి రైతులకు అందించాలని, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయి రైతు బంధు డబ్బులు వేయాలని, రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని, అదేవిధంగా నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఆ రోజు కౌలు రైతులు కౌలు రైతులని కాంగ్రెస్ పార్టీ బాగా అల్లరి చేసింది. మరి ఈరోజు కౌలు రైతుల గురించి ఎందుకు స్పందిస్తలేరు? మేము కౌలు రైతులకు రైతు బంధు ఇస్తాం, రైతుకు రైతు బంధు ఇస్తాం, ఇద్దరికి ఇస్తామని మాట్లాడిండ్రు. మరి ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు కౌలు రైతుల గురించి? ఇవాళ నేను ఈ గ్రామంలో ఇప్పుడు తిరుగుతూ ఉంటే రాజగోపాల్పేటలో చాలామంది మేము కౌలుకు పట్టుకున్నాము, మాకు రైతు బంధు పైసలు రైతుకే పడ్డాయి, ఇప్పుడు పంట నష్టం కూడా మళ్ళీ రైతుకే వేస్తే మా పరిస్థితి ఏంది అని వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం చొరవ చూపి ఎక్కడైతే కౌలుకు పట్టుకొని పంట నష్టం జరిగిందో అక్కడ కౌలు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు చెల్లించాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పాపం వాళ్ళకి రెండు రకాల నష్టమైంది, అటు రైతు బంధు రాక ఇటు ఇన్పుట్ సబ్సిడీ రాకపోతే రెండింటికి చెడ్డ రేవడైపోతుంది కౌలు రైతుల పరిస్థితి. మరి ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క, కౌలు రైతులకు మేము ఇది చేస్తాం అది చేస్తామని మాట్లాడి ఏం చేసిండ్రు? ఏడాది అర్థమైంది మీ గవర్నమెంట్ వచ్చి.
ఈ రోజు వరకు కౌలు రైతులకు ఎక్కడన్నా పైసా సాయం జరిగిందా? రైతు బీమా వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిండ్రా? అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలో ఒక మాట మాట్లాడతారా? తక్షణమే కౌలు రైతులను ఆదుకోవాలని, వడగళ్ల వాన వల్ల నష్టపోయిన కౌలు రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ నేరుగా వారికి అందించి కౌలు రైతుల్ని కాపాడాలని, ఆదుకోవాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.